అనాదిర్భూర్భువో లక్ష్మి సువీరో రుచిరాంగదః జననో జన జన్మాదిః భీమో భీమ పరాక్రమః. అనగా అనాదిః తనకు ముందు ఎవరూ లేనట్టివాడు మరియు అందరికీ కారణస్వరూపుడైనవాడు. భూర్భువః భూమికి కూడా ఆధారమైనవాడు. లక్ష్మి శోభాయమాన వస్తువులన్నిటికీ శోభ అయినవాడు. సువీరః ఆశ్రిత జనుల అంతఃకరణాలలో సుందరమైన శుభదాయకమైన వివిధ స్ఫురణలు కలిగించేవాడు. రుచిరాంగదః మిక్కిలి కాంతులీనే మంగళమయమైన భుజకీర్తులు ధరించేవాడు. జననః ప్రాణులను సృష్టించేవాడు. జన జన్మాది జన్మించేవారి జన్మలకు మూల కారణమైనవాడు. భీమః దుష్టులకు భయంకరుడు. భీమ పరాక్రమః మిక్కిలి భయం కలిగించే పరాక్రమం కలవాడు అని అర్థము. ఆధార నిలయోధాత పుష్పహాస ప్రజాగరః ఊర్ధ్వగ సత్పదాచారః ప్రాణద ప్రణవ పణః. అనగా ఆధార నిలయ ఆధార స్వరూపాలైన భూమి మొదలైన భూతాలన్నిటికీ స్థానమైనవాడు. అధాత ఎవరూ సృష్టించలేని స్వయం స్థితుడు. పుష్పహాస పుష్పం వలె వికసించిన నవ్వు కలవాడు. ప్రజాగరః చక్కగా మేలుకొని ఉండే నిత్య ప్రబుద్ధుడు. ఊర్ధ్వగః అందరికంటే పైన ఉండేవాడు. సత్పథాచారః సజ్జనుల మార్గాన్ని ఆచరించే మర్యాదా పురుషోత్తముడు. ప్రాణదః చనిపోయిన పరీక్షిత్తు మొదలైన వారికి కూడా ప్రాణం పోసేవాడు. ప్రణవః ఓంకార స్వరూపుడు. పణః యథాయోగ్యంగా వ్యవహరించేవాడు అని అర్థము. ప్రమాణం ప్రాణనిలయః ప్రాణభృత్ ప్రాణజీవనః తత్వం తత్వ విదేకాత్మ జన్మ మృత్యు జరాతిగః. అనగా ప్రమాణం స్వతసిద్ధుడు కావడం వలన స్వయంగా ప్రమాణ స్వరూపుడు. ప్రాణనిలయ ప్రాణాలకు ఆధారభూతుడు. ప్రాణభృత్ సమస్త ప్రాణములను పోషించేవాడు. ప్రాణజీవనః ప్రాణవాయు సంచారం చేత ప్రాణులను జీవింపచేసేవాడు. తత్వం యథార్థతత్వ రూపుడు. తత్వవిత్ యథార్థతత్వాన్ని సంపూర్ణముగా తెలిసినవాడు. ఏకాత్మ అద్వితీయ స్వరూపుడు. జన్మమృత్యు జరాతిగః జన్మమృత్యు జరలు అనగా పుట్టడం, మరణించడం, క్షీణించడం అనే శరీర ధర్మాలకు సర్వదా అతీతుడైనవాడు అని అర్థము. భూర్భువః స్వస్తరుస్తారః సవితా ప్రపితామహ యజ్ఞో యజ్ఞ ప్రతిర్యజ్వ యజ్ఞాంగో యజ్ఞవాహనః. అనగా భూర్భువః స్వస్తరుః భూర్భువస్వములనే ముల్లోకాలను విస్తరింపచేసేవాడు మరియు సంసార వృక్ష స్వరూపుడు. తారః సంసార సాగరం నుండి తరింపచేసేవాడు. సవిత అందరినీ సృష్టించే పితామహుడు. ప్రపితామహ పితామహుడైన బ్రహ్మకు కూడా తండ్రి. యజ్ఞ యజ్ఞస్వరూపుడు. యజ్ఞపతి సమస్త యజ్ఞాలకు అధిష్టాత. యజ్వ యజమానుడై యజ్ఞం చేసేవాడు. యజ్ఞాంగ యజ్ఞరూపమైన సర్వ అవయవములు కలవాడు. యజ్ఞవాహన యజ్ఞాలను నడిపించేవాడు అని అర్థము.
యజ్ఞభృత్ యజ్ఞకృత్ యజ్ఞి యజ్ఞభుక్ యజ్ఞసాధన యజ్ఞాంతకృత్ యజ్ఞగుహ్యం అన్నమన్నాద ఏవచ. అనగా యజ్ఞభృత్ యజ్ఞాలను భరించి పోషించేవాడు, యజ్ఞకృత్ యజ్ఞాలను రచించువాడు, యజ్ఞి సమస్త యజ్ఞాలు పూర్తి అయ్యే యజ్ఞశేషి, యజ్ఞభుక్ సమస్త యజ్ఞాలకు భోక్త, యజ్ఞ సాధన బ్రహ్మయజ్ఞం జపయజ్ఞం మొదలైన ఎన్నో యజ్ఞాలు సాధనాలుగా చేసుకుని పొందదగినవాడు, యజ్ఞాంతకృత్ యజ్ఞాంతమును చేయువాడు అనగా వాటి ఫలములను ఇచ్చువాడు, యజ్ఞగుహ్యం యజ్ఞాలలో గుప్తముగా ఉండే జ్ఞానస్వరూపుడు మరియు నిష్కామ యజ్ఞస్వరూపుడు, అన్నం సమస్త ప్రాణులకు అన్నం అనగా వారికి అన్ని రకాలుగా అన్నం వలె తుష్టిని పుష్టిని కలిగించేవాడు, అన్నాదహ సమస్త అన్నములను కూడా తినువాడు అని అర్థము. ఆత్మయోని స్వయం జాతో వైఖాన సామగాయనః దేవకీ నందన స్రష్ట క్షితి సహ పాపనాశనః. అనగా ఆత్మయోని వేరే ఎవరు కారణుడు లేని స్వయం యోని స్వరూపుడు, స్వయం జాతః స్వయంగా ఇచ్ఛానుసారముగా తనంత తానే వ్యక్తమయ్యేవాడు, వైఖానః పాతాళవాసి అయిన హిరణ్యాక్షుని చంపడానికి భూమిని తవ్వినవాడు, సామగాయనః సామవేదగానం చేసేవాడు, దేవకీనందనః దేవకీపుత్రుడు, స్రష్ట అన్ని లోకాలను సృష్టించేవాడు, క్షితీసహ పృథ్వీపతి, పాపనాశనః స్మరణం కీర్తనం పూజనం ధ్యానం మొదలైనవి చేయడం వలన సమస్త పాప సమూహాన్ని నశింపచేసేవాడు అని అర్థము. శంఖబృన్నందకీ చక్రి సార్ఘధన్వా గదాధరః రథాంగపాణి రక్షోభ్యః సర్వప్రహరణాయుధః శ్రీ సర్వప్రహరణాయుధ ఓం నమ ఇతి. అనగా శంఖభృత్ పాంచజన్య శంఖాన్ని ధరించినవాడు, నందకి నందకము అనే ఖడ్గాన్ని ధరించినవాడు, చక్రి సుదర్శన చక్రాన్ని ధరించినవాడు, సార్గధన్వ సార్గము అనే ధనస్సును ధరించినవాడు, గదాధరః కౌమోదకి అనే గదను ధరించినవాడు, రథాంగపాణి భీష్ముని ప్రతిజ్ఞను నిలుపడానికి సుదర్శన చక్రాన్ని చేతియందు పట్టుకొన్నవాడు, అక్షోభ్యః ఎవరి చేతను కలవరపరచడానికి సాధ్యం కానివాడు మరియు భయాక్రాంతునిగా చేయబడని వాడు, సర్వప్రహరణాయుధ యుద్ధాలలో ఉపయోగించే తెలిసిన తెలియని అన్ని రకాల ఆయుధాలను ధరించేవాడు. శ్రీ సర్వప్రహరణాయుధ ఓం నమ ఇతి. ఈ పేరు విష్ణువు యొక్క సంకల్పశక్తిని సర్వేశ్వరత్వాన్ని ప్రకటిస్తున్నది. ఓంకారము నమస్కారము అనే రెండు ప్రణవములతో ఈ దివ్యస్థుతి సమాప్తమైనది. వనమాలి గదీ సాంఘి శంఖీ చక్రీచ నందకి శ్రీమన్నారాయణో విష్ణుర్ వాసుదేవోభిరక్షతు. దివ్యమైన వనమాలను, తులసీమాలను, దివ్యాయుధములైన సుదర్శనమనే చక్రమును, పాంచజన్యమనబడే శంఖమును, సార్గము అని పిలువబడే ధనువును, మహత్తరమైన గధను, ఆనందకారకమైన నందకము అనబడే ఖడ్గమును ధరించిన శ్రీమన్నారాయణుడు, సర్వమునందున తాను వసించియుండే వాసుదేవుడు అన్ని విధముల అన్ని వైపుల నుండి సర్వదా మనలను రక్షించుగాక. జై శ్రీకృష్ణ. హరే కృష్ణ.